ఆధ్యాత్మిక శోభ సంతరించుకునేలా ఏడుపాయల జాతర ఉత్సవాలకు ఘనంగా ఏర్పాట్లు చేయాలని జిల్లా అదనపు కలెక్టర్ వెంకటేశ్వర్లు, స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ రమేష్ అధికారులకు సూచించారు. అమ్మవారి క్షేత్రంలో ఈ నెల 8 నుండి 10 వరకు 3 రోజుల పాటు వైభవోపేతంగా నిర్వహించనున్న ఏడుపాయల జాతర ఏర్పాట్ల ప్రగతిపై హరిత హోటల్లో జిల్లా అధికారులతో సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో ఆర్టీఓ రమాదేవి, దేవాదాయ కార్యనిర్వహణాధికారి మోహన్ రెడ్డి, ఆలయ చైర్మన్ బాలాగౌడ్, తూప్రాన్ ఆర్టీఓ జయచంద్ర, సంబంధిత అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత అనుభవాలను దృష్టిలో ఉంచుకుని భక్తులకు ఎలాంటి లోటుపాట్లు కలగకుండా పటిష్టమైన ఏర్పాట్లు చేయాలని అధికారులను సూచించారు. భక్తుల నుండి ఎటువంటి ఫిర్యాదులు రాకుండా ఉండడమే జాతర విజయవంతానికి నాంది అని అన్నారు. డీఎస్పీ రాజేశ్వర్ మాట్లాడుతూ జాతరలో పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేయడానికి పకడ్బందీగా చర్యలు తీసుకుంటున్నామని, ప్రతి ఏరియాలో పోలీస్ సిబ్బంది ప్రజలకు రక్షణగా అందుబాటులో ఉంటారన్నారు.
2x3 iron board మీద పెట్టి పెడుతున్నారు.
ఐరన్ బోర్డు మీద పోస్ట్ పెట్టి అక్కడ మీ స్విమ్మర్ మస్ట్ ఎనీథింగ్ హ్యాపెన్.
ఫ్లాగ్.
అవును సార్, అవును.
స్విమ్మింగ్ దాంట్లో ఏమైనా కావచ్చు.
అయ్యో, వాళ్ళు ఉన్నారు సార్, ఉన్నారు, ఉన్నారు సార్. అదే స్కీమ్ ఉందమ్మా, స్కీమ్స్
డిజాస్టర్ ఉంటే బాగుంటుంది.
ఉన్నారు sir.
Any
swimmers last time 12 members పెట్టినారు సార్. మేము 20 members అట్లా ప్రైవేట్ వాళ్ళని కూడా.
స్విమ్మర్సా?
ఆ స్విమ్మర్స్.
స్విమ్మర్స్ చాలా మంది పెడుతున్నాం కదా.
అదే సార్.
ఏడీ ఫిషరీస్ పెడతారు, ప్రాబ్లం లేదు.
150.
ఏడు ఫిషరీస్ వాళ్ళు సార్.
మీకు ఏడీ ఫిషరీస్ పెడతారు. మీరు ఏంటంటే specialisation experts disaster management ఇమీడియట్గా మనకు అటెండ్ చేయడానికి మనకి అలాంటి వాళ్ళని పెట్టుకోవాలి.
Disaster management.
అంటే మనకు 24x మనకు ఉండాలి, రౌండ్ the clock.
అది ఇంపార్టెంట్ అండి. ఎప్పటికప్పుడు తీసుకెళ్ళడము, ఈ ప్లాస్టిక్ కవర్స్ ఇవన్నీ పడేయకుండా. వాళ్ళకి ఏదైనా యూనిఫామ్ ఉందా, పెడుతున్నారా?
ఉంది సార్. సార్, మనకు మొత్తము 5 సెక్టార్గా చేసుకున్నాం సార్. 5 సెక్టార్లలో అంటే మనం అక్కడ పోతంశెట్టిపల్లి చౌరస్తా కాడ ఒకటి, ఇట్లా రాజగోపురం నుంచి 3 రోడ్లలో 3, ఇక్కడ మొత్తం 5 ఉన్నాయి సార్. ఇక్కడ ఆరింద కాడ 5 సెక్టార్లలో రెండు రెండు షిఫ్ట్స్, 5 సెక్టార్లు మళ్ళీ సబ్ సెక్టార్లుగా చేసుకున్నాం. ఒక్కొక్క దాంట్లో 4 ఉంటారు సార్.